హలో అండి, మనలో చాలామంది ఎంత ట్రై చేసినా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ కుదరడం లేదు, ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తున్నాయి అని అంటున్నారు. సో అలాంటి వాళ్ళకి పాయింట్ టు పాయింట్ ఏ విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. సో దానికోసం అయితే ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్టింగ్లో కావాలి. అందుకోసం ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక అవుట్లైన్ బార్డర్ అయితే మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు బ్లూ కలర్తో కనబడుతుంది కదా, మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అవుట్లైన్ బార్డర్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ ఎంత కావాలి కొలతలతోనే కట్ చేసేటప్పుడు మనకి ఇగోండి ఇక్కడ పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంతకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఏడున్నర ఇంచులు కావాలి. ఏడున్నర ఇంచులకు తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసుకొని రౌండ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. లేదనుకోండి ఇట్లా గుంజేసినట్టుగా అటు యూ షేప్ కాకుండా వీ షేప్ లాగా కాకుండా వచ్చేస్తుంది. ఓకేనా, ఇది మనం తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇదే విధంగా పెట్టేసి చంక భాగం, ఆల్రెడీ చంక మార్కింగ్ చేసుకున్నాం కదా, అంటే ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ యొక్క చంక. చూడండి ఇక్కడ కనబడుతుంది కదా బ్లూ కలర్ లైన్, ఇక్కడ నుండి ఇలా తీసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకొని ఈ మూల దగ్గర ఈ వెనకాల భాగంది, ఈ బ్లూ కలర్ది వెనకాల భాగం దీనికంటే లోపలికి ఒక హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్లౌజ్ యొక్క చంక భాగంలో కేవలం ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు వస్తున్నాయి అంటారు కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. ఓకేనా, ఇది మనం తీసుకున్న second point. Next third point చూడండి, ఇక్కడ కింది నుండి రెండు ఇంచెస్ లైన్ గీసుకోవాలి ఏ సైజు వారికైనా. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఏ సైజు అయినా కానివ్వండి, ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ కింది నుండి రెండించులకి లైన్ గీసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ నుండి రెండించులకి ఈ విధంగా లైన్ గీసుకున్నాం. ఇది వచ్చేసి మనకు third point. Next fourth point చూడండి, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసుకోవాలి. అంటే మన నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి. నడుము కొలత చూసుకున్న తర్వాత ఆ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ముప్పై కంటే తక్కువ ఉంటే మూడో పాయింట్ నుండి కిందికి హాఫ్ ఇంచు గీత గీయాలి. ఇగోండి ఇది మన రెండించుల లైన్ మూడో పాయింట్ కదా, ఈ పాయింట్ నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఇట్లా హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి వన్ ఇంచు. ఈ విధంగా ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు తీసేసుకొని గీత గీయాలి. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు. ఇది నాలుగో పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా గీత గీసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి నాలుగో పాయింట్. నెక్స్ట్ ఐదో పాయింట్ ఏంటి అంటే ఏ సైజు వారికైనా ఫస్ట్ నాలుగో పాయింట్ గీత పైన రెండున్నర ఇంచెస్ తీసుకోవాలి. ఈ గీత పైన ఎవరికైనా రెండున్నర ఇంచులు తీసుకోండి ఈ విధంగా. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటి, ఆరో పాయింట్ చూడండి, ఇది వచ్చేసి ఆరో పాయింట్. ఐదో పాయింట్ నుండి అంటే ఇక్కడ నుండి నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ఈ పాయింట్ నుండి ము నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసుకోండి.
ఓకే, ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు ఇంచులు. నాకు ఇక్కడ ముప్పై కంటే ఎక్కువ ఉంది, అందుకే పాదొక మూడు ఇంచులు తీసుకున్నాను. ఇది ఆరో పాయింట్ కదా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఇక్కడ మీకు ఒక మిడిల్ పాయింట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఏడో పాయింట్ చూడండి, నెక్ కింద అంటే దీని యొక్క కింది భాగంలో మూడో పాయింట్ పైన, ఇది మూడో పాయింట్ పైన వన్ ఇంచు తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచు తీసుకోవాలి. ఇది మనకి ఏడో పాయింట్. నెక్స్ట్ అదేవిధంగా ఈ లైన్ దగ్గర నుండి పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది ఎనిమిదో పాయింట్. అప్పుడు ఇవన్నిటిని కలుపుకుంటూ ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ ఇవి ఎనిమిది పాయింట్లు అయితే చెప్పినాను కదా. నెక్స్ట్ తొమ్మిదో పాయింట్ ఏంటి అంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక పావించి తీసేసుకుని క్రాస్లో కలుపుకోవాలి. అదేవిధంగా ఇక్కడ డాట్ కుట్టేసినప్పుడు లోపలికి మొత్తం క్లాత్ పోయినప్పుడు సైడ్ జాయిన్ చేసినప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది, అవునా? సైడ్ జాయిన్ చేసినప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే సైడ్కి ముప్పావించి అట్లా తీసేసుకొని ఇక్కడ ఏం చేంజ్ చేయకుండా కేవలం లైన్ మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు అసలు రాని వాళ్ళు పాయింట్ టు పాయింట్ అయితే నేర్చుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, అది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో ఏ విధంగా కట్ చేసుకోవాలి అని. ఇది కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.